హాయ్ అండి, అందరికి నమస్తే. Welcome to Radha Harshitha village vlogs. Video చేసే ముందుగా లైక్ చేయండి. భోగి రోజు ఉదయాన్నే 4 గంటలకైతే లేసాను అనమాట. ఒక గంట సేపు అయితే బ్లౌజులు కుట్టాను. అలాగే కొంచెం కొరవ పని అవుతుంది, ఇంకా తెల్లవారిపోతుంది. మళ్ళీ తెల్లవారితే ముగ్గు వేయలేము. అలాగే ఇంటి ముందు క్లీనింగ్ ఇదంతా చేసుకోవాలన్నమాట. అంత ముందు రోజు మంగళవారం కదా, ఇంకా బుధవారం, గురువారం, శుక్రవారం 3 రోజులకి పండగ ఉంటుంది కాబట్టి సోమవారం కడిగేద్దాం అనుకున్నాను. ఇల్లు మొత్తం క్లీనింగ్ అయితే నాకు ఆ రోజు అయితే కుదరలేదు. తెల్లవారుజామునే లెగిసాను కానీ చాలా ఎక్కువ పని ఉండిందనమాట. అందులో బ్లౌజులు కుట్టేవాళ్ళం కదా, స్టిచ్చింగ్ పని. ఎక్కడైతే మా ఇంటి పక్క వాళ్ళు అయితే భోగిమంటలు అయితే వేస్తున్నారనమాట. మా ఇంట్లో పిల్లలైతే నైటు 12 స్టార్ట్ అయింది, ఇక భోగి స్టార్ట్ అయింది కాబట్టి మా ఊరి సెంటర్లో అయితే, అంటే రామాలయం బ్యాక్ సైడ్ సెంటర్ అయితే ఉంటుందన్నమాట. అక్కడైతే 2 గంటల దాకా భోగి మంటలు అయితే వేస్తారు. ఇక వాళ్ళైతే పడుకొని ఉన్నారనమాట. ఇక వాళ్ళనైతే నేను లేపలేదు. తెల్లవారి కొంచెం జామునే వేద్దాంలే ఆ భోగి మంటలు, అప్పుడే లెగుస్తారులే అని వాళ్ళని లేపకుండా నేనైతే 4 గంటలకు లేచి ఒక గంట సేపు ఆ బ్లౌజుల పని స్టిచ్చింగ్ అయితే చేసుకొని నా తెల్లవారేసరికి ఇక్కడ ముగ్గు అయితే వేసాను అనమాట. ఈరోజు సింపుల్గా ఒకటే కుండతోటి కొంచెం డిజైన్ ఇలా పెట్టేసి భోగకుండ ముగ్గు అయితే వేసాను అనమాట. నాకు ఈ కుండ వేయటం అయితే అంతగా రాదు, కానీ ఎలకలగా వేసాను అనమాట. ఈ సంవత్సరం నేను అన్ని సంవత్సరాల కల్లా ఈ సంవత్సరం
ఇప్పుడైతే ముగ్గు వేయటం అయితే అయిపోయింది. సింపుల్గా అయితే వేసాను అనమాట. బ్లౌజులు అయితే ఉన్నాయి, స్టిచ్చింగ్ చేయాలి. ఎంతైనా ముగ్గు వేస్తేనే దాని అందమే వేరుగా ఉంటుంది. అలాగే ఇక్కడ కూడా వేసాను ముగ్గు. ఇక్కడైతే కలర్స్ అయితే వేయాలి. మంచు అయితే ఈరోజు చాలా విపరీతంగా ఎక్కువ పట్టిందనమాట. చూడండి వెనక పక్క ఎలా ఉందో, అసలు ఫుల్గా ఉందన్నమాట మంచు అయితే. ఇప్పుడైతే ఈ ముగ్గులో కలర్స్ అయితే వేస్తూ ఉంటాను. త్వర త్వరగా వేయాలి. ఇంకా కొంచెం కొరవైతే ఆగిపోయిందనమాట. పట్టు పావడాలు చిన్నపిల్లలు అనమాట ఇవే. త్వర త్వరగా ఇందులో కలర్స్ వేసేసి మిగతా పని అయితే చేయాలి. పండగ అంటేనే అబ్బో చాలా పని అయితే ఉంటుంది.
నా బ్యాక్ సైడ్ అయితే చూసారా మంచు అయితే ఎలా పడుతుందనమాట. ఇంకా అంటే 4 గంటలకు లేసాను కదా, అప్పుడే నేను ముగ్గు వేసేసి కలర్స్ ఇవన్నీ వేద్దాం అనుకున్నాను. మంచు విపరీతంగా అస్సలు కనిపించట్లేదు అనమాట. ఈ ముగ్గులు ఈ పండగలేమో కానీ ఈ మంచులో ఈ వాతావరణంలో ఇలా వేయటం వల్ల, ముగ్గులు వేయటం వల్ల మనకి రోగాలు వచ్చేస్తాయి అనమాట. బాగా జలుబులు వచ్చేసి ఎక్కడ గుండె జలుబు చేసేస్తుంది. అంతకుముందు మేము శబరిమల వెళ్ళినప్పుడు అక్కడ వర్షాల కారణంగా బాగా నాకు గుండె జలుబు చేసేసింది. అందుకే మన ఛానల్లో వీడియోలో అయితే చాలా వరకు నేను అంటే వాయిస్ రాలేదన్నమాట, గుండెకి బాగా జలుబు చేసిన వల్ల. అందుకే ఎందుకు వచ్చిందిలే తెల్లవారుజామునే తెల్లవారేసరికి ముగ్గు వేద్దాము, తర్వాత ఇక్కడ కలర్స్ వేద్దామని బయట సైడ్ ముందు గుమ్మానికి బయట సైడ్ అయితే నేను ముగ్గు అయితే వేసేసాను. అంటే భోగి కుండ ఒకటే కుండతోటి ముగ్గు అయితే మంచి డిజైన్గా చాలా బాగా వచ్చింది. ఈ సంవత్సరం నేను చాలా బాగా అయితే ఒక పక్క స్టిచ్చింగ్ బిజీ వర్క్ ఉన్నా కూడా ముగ్గులు అయితే చాలా బాగా వేసాను. మీరు ఆల్మోస్ట్ షార్ట్ వీడియోలో చూసారు కదా, మంచి రెస్పాన్స్ అయితే వచ్చిందనమాట. అలాగే నేను మొన్న డీమార్ట్కి వెళ్ళాను కదా, అక్కడ వీడియో అయితే తీసాను. కుకింగ్ వీడియోలు అలాగే ఇంకా మామూలు లాగు ఏదైనా పెట్టినా కూడా అంత రెస్పాన్స్ అయితే లేదనమాట. నేను షాపింగ్ చేసేవి అలాగే డీమార్ట్లో ఎంత నేను కొంచెం ఎలా పెట్టినా కూడా వీడియో డీమార్ట్ వీడియోలు మన ఛానల్లో బాగా పోతాయి అనమాట. అందుకే ఆ వీడియో అయితే మనకి దగ్గరగా 9,000కైతే వెళ్ళింది. కొన్ని డాలర్స్ కూడా వచ్చినాయి అనమాట. మనం $100కి దగ్గరలో ఉండాలండి. త్వరలో ఈ ఇయర్ ఎండింగ్ లోపే, ఎండింగ్ కాదు సగం లోపే శాలరీ అయితే తీసుకోవాలనుకుంటున్నాను. వస్తే మీకు ఖచ్చితంగా మీకు చెప్పక ఇంకెవరికి చెప్తాను. అలాగే ఎక్కడైతే ఇదిగండి భోగి స్టార్ట్ అయింది కదా, అంటే పండగ స్టార్ట్ అయింది. ఇది మొదటి రోజు అనమాట. ముందుగా బయట సైడ్ ముగ్గు అయితే వేస్తాను. ఇక్కడ లోపల సైడ్ అనమాట. ఇంటి ముందు కూడా నీట్గా క్లీనింగ్ చేసుకుని ఇలా కలర్స్ తోటి ఇలా ఫ్లవర్ ఉన్న ముగ్గు వేసుకుంటే ఆ ముగ్గు కొంచెం ఎలా ఉన్నా కూడా కొంచెం వంకర టెంకర అయినా కూడా, అంటే ఇది ఫ్లోరింగ్ చేసిన అది కాదు కదా, బండలు కాబట్టి కొంచెం వంకర టెంకరగా అయితే వస్తుంది అనమాట. ముగ్గు అంత క్లియర్గా అయితే రాదు. అదే ఫ్లోరింగ్ అయితే నీట్గా వస్తుంది. అలాగే ఇప్పుడైతే ఫ్లవర్ ఉన్న ఇలా డిజైన్ తోటి ముగ్గు అయితే వేసాను అనమాట. చుక్కలు లేకుండా ఇందులో కలర్స్ అయితే వేసాను, చాలా బాగా వచ్చింది. అలాగే ఈ ఫ్లవర్కి తగ్గట్టు సైడ్ కూడా అవుట్లైన్ అంటే ఫ్లవర్ తోటి ఇలా వేసాను అనమాట. పసుపు కుంకుమలాగా ఈ కలర్లో ఆ ముగ్గులో కలర్స్ అయితే వేసాను, చాలా బాగా వచ్చినాయి. అలాగే మెట్ల కాడ కూడా ముగ్గులు కూడా వేసి కలర్స్ అయితే వేసాను అనమాట. ఇదిగండి చూడండి, ఈ చిన్న ముగ్గు ఎంత అందంగా కుదిరిందో, చాలా బాగా వచ్చింది. ఇంకా ఫ్లోరింగ్ చేసిన దానమైతే ఇంకా చాలా బాగా వస్తుంది. ఇక్కడ బయట సైడ్ మాకు సిమెంట్ రోడ్ లేకపోయినా కూడా ఇక్కడ మేమే ఓన్గా ఫ్లోరింగ్ అయితే లాగించుకున్నాం అనమాట. ముగ్గు అంటే పెద్ద పెద్దాక ఇసుకలో పేడ కళ్ళపు ఇలా కొట్టకుండా అంటే చల్లకుండా ఫ్లోరింగ్ చేపించేసి అక్కడ ముగ్గులు వేసుకోవడానికి బాగుంటుంది అనమాట. అందుకే నీట్గా వస్తుంది మనం ఎంత చిన్న ముగ్గు వేసినా కూడా. ఇక్కడైతే ఫైనల్గా తెల్లవారుజామున అంటే చీకటిని కొంచెం అలా తెల్లవారుతుంది. మా ఆయన అయితే ఇక్కడ భోగిమంట అయితే వేసాడు. వేసిన తర్వాత ఇక్కడ భోగి నీళ్ళు పోసుకుంటే చాలా మంచిదనమాట. ఇక్కడ ఈ భోగిమంటలో కూడా నీళ్ళైతే ఇలా కాసుకుంటున్నాం అనమాట. ఇంటి మన ఫ్యామిలీలో ప్రతి ఒక్కళ్ళు ఇలా భోగిమంటలో కాగిన నీళ్ళు పోసుకుంటే చాలా మంచిదని పెద్దల నాటి కాలం నుంచి చెప్తూ ఉంటారు కదా. అలాగే ప్రతి ఒక్కళ్ళు మా ఊర్లో అయితే పాటిస్తారనమాట. మా ఊర్లో కదా, పల్లెటూరులో ఎక్కడైనా ఆల్మోస్ట్ సిటీస్లో కూడా ఉంటుందిలేండి ఇలాంటి అన్నీ తెలిసినవన్నీ. కాసేపు అలా రిలాక్స్ అయ్యానమాట. 4 గంటల నుంచి స్టిచ్చింగ్ పని, అలాగే ఈ ముగ్గులు వేయటం. ముగ్గులు వేయటం అంటే అంత ఆషామాషిగా అయితే కాదనమాట. ఒక చిన్న ముగ్గు వేసినా కూడా ఇలా కలర్స్ వేస్తాం కాబట్టి కొంచెం పని ఎక్కువ ఉంటదనమాట. ఇలా సింపుల్‌గా ఇలా కుండ వేసి అందులో ఫ్లవర్స్ ఇలా అసలు అనుకోలేదనమాట నేను ఇంత బాగా కుదురుతదని. ఏదో కొంచెం రఫ్‌గా అలా వేసేద్దాం అనుకున్నాను. ఇప్పుడైతే ఫైనల్‌గా ముగ్గు అయిపోయింది వేయటం. ఇంటి ముందు ముగ్గు వేశాను. తులసమ్మ దగ్గర కూడా ముగ్గు వేశాను. అలాగే చాలా ప్రశాంతంగా ఈ ఉదయం పూట ఈ ముగ్గు వేయటం అయితే అయిపోయింది. గుమ్మం ముందు ముగ్గు వేస్తేనే ఇంట్లో ఏ పని చేసినా చేయకపోయినా ఈ పండగలప్పుడు ముగ్గు వేస్తేనే గుమ్మం ముందు చాలా అందంగా చాలా బాగా ఉంటదనమాట. సగం పని అయిపోయినట్టు ఉంటది. అందులో ఈ సంక్రాంతి అప్పుడు ఎక్కడైతే ఇదిగోండి కొన్ని బ్లౌజులు అంటే
ముగ్గులు వేయటం అయిపోయింది. అలాగే ముగ్గు వేసిన తర్వాత బట్టలు కుట్టాను. ఇంకా కొంచెం కొరవ పని ఉందన్నమాట. ఇంకా వంట పని అయితే మొదలు పెట్టలేదు. ఈ కొరవ పని చేసిన తర్వాత మళ్ళీ హెమ్మింగ్ అయితే చేయాలి. అంటే ఉక్సులు వేయాలి. హెమ్మింగ్ అంటే బ్లౌజులకు ఉంటాయి కానీ వీటికైతే ఉక్సులు కాజాలు వేయాలన్నమాట.
వేసిన తర్వాత అప్పుడు మిగతా వీడియో కంటిన్యూషన్ చేస్తాను. ముగ్గులు వేయటం అయిపోయింది. అలాగే ఈలోపు మా ఇంట్లో మా వారు, అలాగే మా హర్షి పాప అయితే ఇక్కడ మామిడి తోరణం కట్టారు. అలాగే ఇక్కడ గుమ్మానికి ఎదురుగా అరటి మొక్కలు అంటే పిలకలైతే కడుతున్నారనమాట. మా ఇంటికి ఆ వైపు ఈ వైపు అంటే దక్షిణం ఉత్తరం వైపు అరటి చెట్లు అయితే ఉంటాయి. అవి చాలదన్నట్టు మళ్ళీ గుమ్మం ముందైతే కట్టాడు. చాలా బాగున్నాయి అనమాట మా ఆయన అలా కట్టిన తర్వాత. ఆయనే సగం పని అయితే చేసేసాడు అనమాట. నేను ఎందుకంటే ఈ బ్లౌజులు ఇవన్నీ ఇస్తేనే కదా వాళ్ళు కూడా పండక్కి మాలాగా వేసుకుంటారు. ఎంతో నమ్మి వేస్తారు కాబట్టి పండక్కి ఎంత పనున్నా సరే వాళ్ళకి ఇస్తానన్న టయానికి ఖచ్చితంగా అయితే ఇవి ఇచ్చేయాలన్నమాట. అలాగే ఈ 3 రోజులకు సంబంధించిన బట్టలు కూడా ఉన్నాయి. నేను తెల్లవారుజామునే కుట్టడం, మళ్ళీ ఉదయాన్నే ముగ్గులు వేయటం, మళ్ళీ నైట్ పూట పండగలు చేయటం. ఇలా అయితే ఈ సంవత్సరం అలా గడిచిపోయిందనమాట. ఇక్కడైతే ఇదిగండి నేనైతే ఒక పక్క రెడీ అవుతున్నాను. ఒక పక్క అయితే హర్షి పాప అయితే నేను వచ్చేసరికి ఇక్కడ ఆ పువ్వులన్నీ పటాలకైతే పెట్టిందనమాట. నేనైతే నీట్గా పటాలకి అన్నీ నీట్గా చేసేసి కుంకుమ గంధం బొట్లు అయితే పెట్టుకున్నాను. ఇంకా అదంతా వీడియో అయితే తీయలేదురండి, ఇంక నా లేట్ అయిపోతుందనమాట. అందులో ఇంక నా ఫుల్ బిజీగా అయితే ఉన్నాను కదా, ప్రతి ఒక్కటి వీడియో తీయాలంటే అసలు కుదరదనమాట. అందుకే మెయిన్ మెయిన్గా కొన్ని చూపించాల్సినవి మాత్రమే వీడియో అయితే తీసాను. మళ్ళీ ఫుల్ వీడియోలు అంటే లెంత్ అయిపోతుంది అనమాట వీడియో. అందుకే పూజ చేసే వీడియో అయితే పెట్టాను. ఇక్కడైతే పటాలు నీట్గా క్లీనింగ్ చేసుకున్న తర్వాత, అంటే ఆ ముందు రోజు మంగళవారం కాబట్టి ఇక నా రోజు క్లీనింగ్ అయితే చేయలేదు, మొత్తం ఈ రోజే చేయాల్సి వచ్చింది. ఏది ఏమన్నా కానీ పండగలప్పుడే ఫుల్ చేతి నిండా పని అయితే ఉంటుందన్నమాట. మన ఇంట్లో వాళ్ళు కూడా ఎంతో కొంత మనకు కూడా హెల్ప్ చేస్తూ ఉంటే త్వర త్వరగా ఇలాంటి పూజ పనులైనా, పండగకు సంబంధించిన ఈ ముగ్గులు, కొన్ని పిండి వంటలు, అలాగే నాలాగా స్టిచ్చింగ్ చేసే వాళ్ళకి ఫుల్ బిజీగా ఉంటాం కాబట్టి హడావుడిగా అసలు ఖాళీ అనేది ఉండదు. కాబట్టి ఇంట్లో వాళ్ళు కూడా ఇలాంటి హెల్ప్ చేస్తుంటేనే అన్నీ మనం సక్రమంగా చేసుకోగలుగుతాము. నాకైతే ఫుల్ హెల్ప్ అయితే చేస్తారు ఇంట్లో ప్రతి ఒక్కళ్ళు, హర్షి పాపతోటి సహా. ఇక్కడైతే నేను హర్షి పాప ఫైనల్గా పూజ అయితే చేసామన్నమాట. హర్షి పాపకి పూజ చేయడం అంటే చాలా ఇష్టం. అందుకే నేను వచ్చేసరికి ఇక్కడ ఫుల్ ఆ పువ్వులు ఇవన్నీ పెట్టి అలంకరణ అయితే చేసింది. ఇప్పుడైతే నేను దీపం అయితే వెలిగించామన్నమాట. ఇలా ప్రశాంతంగా ఈ పండగ రోజు ఈ పూజ అయితే చేసుకున్నాను. ఇంట్లో వంట చేయకముందే స్నానాలు ఇవన్నీ చేసిన తర్వాత పూజ అయితే చేసుకున్నాం అనమాట. ఏది ఏమన్నా కానీ ఇంట్లో పూజ చేసుకుంటేనే ఆ కళ వేరుగా ఉంటుంది. చాలా ప్రశాంతంగా ఇంకా ఏ పనైనా స్టార్ట్ చేసుకోవచ్చు అనమాట.
హాయ్ అండి, ఇప్పుడే మా పూజ అయితే పూర్తయిపోయింది. ఇంట్లో ఏ పని చేసినా చేయకపోయినా ఇంట్లో పూజ చేసుకుంటే మనసుకి హాయిగా చాలా ప్రశాంతంగా ఉంటుందన్నమాట. మిగతా పని అయితే ఉంది. ఈరోజు కొంచెం ఉదయాన్నే తెల్లవారుజామునే పూజ చేయలేకపోయినా కూడా కొంచెం బ్లౌజుల పని ఉండింది కదా, ఆ పని చూసుకొని ఈ టైంకి అంటే కొంచెం టైము 10 అలా అవుతుందన్నమాట. ఈ లోపే పూజ అయితే చేసేసుకున్నాను. మనసుకి ప్రశాంతంగా ఉండాలంటే ఖచ్చితంగా మనం ఇంట్లో పూజ చేసుకుంటేనే మనసుకి ప్రశాంతంగా ఉంటుంది. ఇప్పుడైతే ఇక మిగతా పని అయితే ఉంది. మా హర్షి పాపే చేసిందనమాట ఈరోజు పూజ అయితే. చూస్తారు కదా, పూజ చేయటం అంటే దానికి చాలా ఇష్టం. శబరిమలకి వెళ్ళకముందు కార్తీక మాసంలో మాలలు వేస్తున్నారు కదా, అప్పుడే శరణాలు, ఈ పాటలు ఇవన్నీ చాలా బాగా పాడేది. ఇప్పుడైతే మొత్తం ఈరోజు మా హర్షి పాప భోగి పండుగ రోజు పూజ అయితే చేసింది. అందరికీ భోగి శుభాకాంక్షలు అనమాట. ప్రతి ఒక్కళ్ళు మీరు మీ కుటుంబ సభ్యులు, తెలిసిన వాళ్ళు తెలియని వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు అందరూ బాగుండాలని ఈ సంవత్సరం కొత్త సంవత్సరంలో మొదటి నెలలో నేనైతే కోరుకుంటున్నాను అనమాట. అలాగే మన ఛానల్ కూడా త్వరగా మనీ తీసుకోవాలని ఆ దేవుణ్ణి అయితే ఈ కొత్త సంవత్సరంలో అన్నా ఈ సంవత్సరం ఎండింగ్లో అయినా తీసుకోవాలని కోరుకుంటున్నాను అనమాట. అదే స్వామివారికి దండం అయితే పెట్టుకున్నాను. అందరూ హ్యాపీగా ఉండటమే కదా మనకు కావాల్సింది. నేను ఇక్కడి నుంచి ఈరోజు ఏమేం పనులు చేశానో ఈ వీడియోలో అయితే ఉంటుంది, చూడండి. నువ్వు చెప్పావా? చెప్పు.
హ్యాపీ భోగి.
అట బోనుకోకూడదు.
హ్యాపీ భోగి శుభాకాంక్షలు.
హ్యాపీ భోగి శుభాకాంక్షలు కదా అందరికీ.
అందరికీ హ్యాపీ భోగి శుభాకాంక్షలు.
శుభాకాంక్షలు అందరికీ హ్యాపీ భోగి శుభాకాంక్షలు అనాల అను.
అందరికీ హ్యాపీ భోగి శుభాకాంక్షలు.
ఆంక్షలు కదా, కాంక్షలు.
కాంక్షలు.
కాంక్షలు. ఇంట్లో పూజ చేసిన తర్వాత దూపం అయితే వేసాం కదా, సాంబ్రాణి దూపం. సాంబ్రాణి దూపం అయితే వేసాము. భలే మంచి స్మెల్ తోటి చాలా బాగా మంచి స్మెల్ అయితే వస్తుంది. ఇంక ఇక్కడ నుంచి అలా వెలిగించిన తర్వాత కొద్దిసేపు ఎక్కువ పొగ అయితే రాదు. ఇప్పుడైతే పొగ అయితే వస్తుంది అనమాట. ఇల్లు మొత్తం ఈ పొగతోటి చాలా మంచి స్మెల్ తోటి చాలా బాగుంటుంది అనమాట. ఈ దూపం అయితే చాలా బాగుంది.
చూసారు కదా, ఇప్పుడైతే పూజ మొత్తం పూర్తయిపోయింది. మధ్యాహ్నం 1 గంట కాడ నుంచి ఇక నేను అన్నం కూరలు అంటే ఉదయాన్నే టిఫిన్ అయితే చేశారు. పండగ అప్పుడు ఏంటంటే ఉదయాన్నే వంట పని చేయడానికైతే కుదరదు. అందులో స్టిచ్చింగ్ చేసే వాళ్ళకైతే అస్సలు కుదరదు అనమాట. అందుకే నేను 2 డేస్కి సరిపడా దోసపిండి అయితే పట్టేసాను. ఇక వాళ్ళే దోశలు పోసుకున్నారు, చట్నీలు కూడా చేసేసారు అనమాట. మధ్య మధ్యలో నాకు హెల్ప్ చేస్తానే ఉన్నారులేండి. ఎందుకంటే పండగలప్పుడు ఖచ్చితంగా ఇంట్లో వాళ్ళు అందరమే తలొక పని చేస్తేనే ఆ పండగకి సంబంధించిన పనులన్నీ అయిపోతాయి. అందులో పెద్ద పండుగ అంటేనే ఈ ముగ్గులు. అంటే నార్మల్ పండుగలప్పుడైతే ముగ్గులు ఏదో ఒక ముగ్గు వేసేసినా కూడా సరిపోతది. పండగ అంటేనే భోగి రోజు భోగి కుండలు, అలాగే మరుసటి రోజు గుమ్మడికాయ ముగ్గులు, అలాగే కనుమ రోజు ఇది ఉంది కదా! రథం ముగ్గు. ఇవన్నీ మనకి ఒక్కొక్క రోజు ఒక్కొక్క విధంగా ముగ్గులు వేయాలి కాబట్టి ఆ పనంతా ఉంటదనమాట. మా ఇంట్లో వాళ్ళైతే అందరూ హెల్ప్ అయితే చేస్తారు. మొత్తం స్నానాలు చేసిన తర్వాత మేము పూజలు ఇవన్నీ అయిపోయినాయి అనమాట. సాయంత్రానికి కూడా కలిపేసి అన్నం కూరలు అయితే వండేసాను. ఇక సాయంత్రం పని అయితే లేదనమాట. ఇక బ్లౌజులు అలాగే హెమ్మింగ్ చేసి వాళ్ళకి కూడా కొన్ని బ్లౌజులు అయితే ఇచ్చాను. అలాగే ఇప్పుడైతే ఇక సాయంత్రం ఖాళీగా ఉన్నాను కదా, ఇప్పుడైతే నేను అరిసెలు అయితే చేస్తున్నాను అనమాట. ఈరోజే కదా మొదటి పండుగ భోగి రోజు అనమాట. సాయంత్రం ఒక పిండి వంట అయినా అంటే అరిసెలు చేసేస్తే సగం పని అయిపోతుంది అని ఇక నా పని అయితే మొదలుపెట్టాను అనమాట. టైం వచ్చేసి 7:30 అయిందనమాట. ప్రశాంతంగా అరిసెలు అయితే చేసుకుందాము, రేపు ఏదన్నా పిండి వంట చేసుకుందామని ఇక్కడైతే బెల్లం అయితే నలగొట్టాము. బెల్లం అయితే కుందుల బెల్లం చాలా బాగుందనమాట. చాలా బాగా అరిసెలు చాలా బాగా వచ్చినాయి.
బెల్లం అయితే చాలా నీట్గా ఉంది. ఒకటే కుందొచ్చింది. కేజీ బియ్యానికి అంటే కేజీ బియ్యానికి కేజీ బెల్లం అయితే వేయకూడదు అనమాట. కేజీన్నర అంటే ఒక హాఫ్ కిలో బియ్యం అయితే వేసాను. అప్పుడు కేజీన్నరకి కేజీ బెల్లం అయితే వేసాను అనమాట. కొంచెం పిండి ఎగస్ట్రాగానే ఉండాలి. జావ అయితే మళ్ళీ మనకి ఆరదు, అలాగే అసలు కుదరవు అనమాట అరిసెలు. ఇక్కడైతే బెల్లం కరిగింది. బెల్లంలో ఎలాంటి పీచులు, మట్టిగడ్డలు ఇలాంటివి ఏమి లేవన్నమాట. చాలా నీట్గా ఉంది. అందుకే నేను బెల్లం అయితే పాకం వచ్చిన తర్వాత అంటే కరిగిన తర్వాత వడకట్టలేదు. ఇక్కడైతే చూసారు కదా, బెల్లం కరిగిన తర్వాత జస్ట్ అలా చూసాను అనమాట. ఒక 10 నిమిషాలు ఆగిన తర్వాత లేత పాకం ఇలా మనం పాకం పట్టుకునేటప్పుడు జాగ్రత్తగా అందులో హై ఫ్లేమ్లో పెట్టకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇక్కడ జాగ్రత్తగా చెక్ చేసుకుంటూ ఇలా చూసుకోవాలన్నమాట. ఒక ప్లేట్లో కొన్ని వాటర్ పోసుకొని ఇలా
కరిగిన తర్వాత ఇలా బెల్లం పాకం కొద్ది కొద్దిగా గరిటెతోటి ఇలా పోసుకుంటూ ఇలా చెక్ చేసుకోవాలి. ఇప్పుడైతే పాకం ఆల్మోస్ట్ వచ్చేసింది అనమాట. చేతికి అంటుకోకుండా అలాగే ప్లేట్కి కూడా అంటుకోకుండా ఇలా రావాలన్నమాట. పాకం ఇలా వస్తేనే అరిసె బాగా వస్తుంది, బాగా పొంగుతాయి అనమాట. పర్ఫెక్ట్గా వస్తాయి. 10 రోజుల దాకా కూడా అరిసె అనేది గట్టిపడకుండా 10 రోజుల పైనే మెత్తగా ఉంటాయి అన్నమాట. ఇప్పుడైతే ఇదిగోండి, ఇక్కడైతే బెల్లం పాకం రెడీ అయిపోయింది. మెత్తగా పట్టుకున్న ఎండు కొబ్బరి పౌడరు అలాగే యాలకుల పౌడర్ అనమాట. మిక్సీ అయితే పట్టుకోవాలి, రోట్లు అయితే దంచుకోకూడదు, పొలుకులు పొలుకులుగా అయితే తగలకూడదు అనమాట.
పాకం రెడీ అయిపోయింది. ఇక్కడైతే స్టవ్ కూడా ఆపేసాను. పొయ్యి మీదే బయట సైడ్ అయితే అరిసెలు అయితే చేస్తున్నాను. కానీ ఈ గిన్నె అయితే నీట్గా ఉంది కాబట్టి నేను స్టవ్ మీద ఈ పాకం అయితే పట్టుకున్నాను. పాకం అయితే రెడీ అయిపోయిన తర్వాత వెంటనే అస్సలు లేట్ చేయకూడదు అనమాట. ఎండు కొబ్బరి ఇలాచీ పౌడర్ వేసిన తర్వాత వెంటనే ఈ మెత్తగా పట్టించుకున్న ఈ పిండి అయితే ఆరిపోకుండా మనం ఒకరోజు ముందుగానే ఈ బియ్యం అయితే నేను నానబెట్టుకున్నాను అనమాట. పర్ఫెక్ట్గా అయితే ఈ బెల్లం అంటే అరిసెల పాకం అయితే చాలా బాగా వచ్చింది. మనం అరిసెలు బాగా మెత్తగా అలాగే దూదిలాగా ఎక్కువ రోజులు అంటే నెల దాకుంటే ఎంత మనం పర్ఫెక్ట్గా పట్టినా పాకం
అరిసెలైతే బాగుండవు అనమాట, పాడైపోతాయి.
కొంచెం
అంటే బొగులు పోయినట్టుగా వస్తాయి అనమాట నెల దాకుంటే. నెల లోపే అంటే ఒక 2-3 వారాలు అయితేనే మనకి బాగా అరిసెలైతే చాలా మెత్తగా బాగుంటాయి అనమాట. అందులో మేము స్టోర్ బియ్యం అది చేసింది. స్టోర్ బియ్యంతో చేస్తేనే బాగుంటాయి అనమాట. మా సైడ్ మొత్తం అరిసెలైతే స్టోర్ బియ్యంతో, రేషన్ బియ్యంతో చేస్తారనమాట. ఇప్పుడైతే పాకం పట్టిన తర్వాత పిండి కూడా వెంట వెంటనే వేసేసి, పిండి కూడా మనం పాకం మధ్యలో చెక్ చేసుకుంటూ ఆ పిండి ఎక్కువైతే వేసుకోకూడదు అనమాట. మోయినంగా చూసుకొని వేసుకోవాలి.
పండగలప్పుడు ఇలా బయట సైడు పొయ్యి పెట్టి ఇలా అరిసెలు పిండి వంటలు చేస్తుంటేనే ఆ హ్యాపీనెస్సే వేరుగా ఉంటుంది. అలాగే పాకం అయితే లోపలే పెట్టేసాను అనమాట. ఎందుకంటే ఆ గిన్నె నీట్గా ఉంది కదా, మసి అంటుకుంటుందని నేను స్టవ్ మీదే పాకం పెట్టేసాను. తర్వాత పిండి వేసి కలిపేసిన తర్వాత ఇక్కడ ఈలోపు మా ఆయన అయితే ఇక్కడ పొయ్యి మంట వేసి ఇక్కడ బాండీలో నూనె వేసేసి పెట్టేసాడు అనమాట. పాకం అంటే పిండి కలుపుకునే లోపు ఇక్కడ ఆయిల్ కూడా బాగా కాగిందనమాట. ఇప్పుడైతే నేను అరిసె అయితే నెమ్మది నెమ్మదిగా ఇలా తట్టు అంటే ఫస్ట్ అరిసె అలా వేసాను. మనం అరిసెలు ఇలా వేసేటప్పుడు దిష్టి అయితే తీయాలన్నమాట. అంతకుముందు పెద్దల కాలం అంటే మా అమ్మ వాళ్ళు, వాళ్ళ అమ్మ వాళ్ళు అప్పుడైతే నైట్ టైమే కాల్చేవాళ్ళు అంట అరిసెలు. ఉదయం పూట చేస్తే ఎవరో ఒకరు ఇంటి ముందుకు వస్తూ ఉంటారు, దిష్టి పెడతారు, అరిసెల పాకం సరిగా రాదు, అరిసెలు కుదరవని వాళ్ళు ఆ మూఢనమ్మకాలతోటి అప్పుడు అలా చేసేవాళ్ళు అనమాట. ఎవరు వచ్చినా ఎవరు రాకుండా ఉన్నా మనం పర్ఫెక్ట్గా మనం అరిసెల పాకం అనేది కరెక్ట్గా కానీ పట్టేటప్పుడే ఆ పాకం అనేది కరెక్ట్గా పడితేనే అరిసె బాగా వస్తుంది అనమాట, బాగా పొంగుతుంది నూనెలో వేసేటప్పుడు. ఇప్పుడైతే ఇదిగండి మా ఇంట్లో అయితే చూడండి ఒకసారి అయితే ఎలా ఉందో. ఉదయం బాగా పూజ ఇవన్నీ బాగా చేసుకున్నాం అనమాట. ఇంటి ముందు ముగ్గులు, పండగ అంటేనే హ్యాపీగా ఇవన్నీ ఇంటి ముందు కళగా చేసుకుంటేనే ఆ పండగ వాతావరణం చాలా బాగుంటుంది. ఇప్పుడైతే నేను ఉదయానికి కూడా నేను వంట పని మొత్తం చేసేసుకున్నాను అనమాట. ఇక ప్రశాంతంగా బయట సైడు చల్లటి వాతావరణంలో అందులో మా ఇల్లు ఏంటంటే బజార్ సైడ్ ఉంటుందన్నమాట. 1 గంట దాకా అటు ఇటు ఎవరో ఒకరు తిరుగుతూనే ఉంటారు. మా ఊర్లో ఏంటంటే ఉదయాన్నే తెల్లవారుజామునే 4 గంటలకల్లా లెగుస్తారనమాట, పనులకి వెళ్తూ ఉంటారు. కనీసం ఒక 2-3 గంటల సేపే పడుకుంటారు, ఎప్పుడు మేలుకొనే ఉంటారనమాట. నైట్ 1 గంట దాకా తిరుగుతూనే ఉంటారు. 1 గంట కాడ నుంచి 3 గంటల దాకా అయితే కొంచెం ఎవరైతే తిరగరనమాట. ఇంకా అక్కడి నుంచి మళ్ళీ ఉదయాన్నే పనులకి వెళ్ళేవాళ్ళు కాబట్టి ఉదయాన్నే వంట పనులు, ఇంట్లో బట్టలు ఇవన్నీ క్లీన్ చేసుకొని బాక్సులు పెట్టుకొని పనులకి వెళ్తారు కాబట్టి బాగుంటుంది అనమాట. ఎంతైనా పల్లెటూరు వాతావరణం చాలా బాగుంటుంది. ఇక మా ఇంటి ముందు అయితే మొత్తం ఇలా ఉంటుంది అనమాట. మా ఆయనైతే మేము ఒక పక్క అరిసెలు చేస్తూ ఉన్నాము, నేను హర్షి పాప. ఇక మొత్తం ఈ ప్లేస్ మొత్తం చూపిస్తున్నాడు అనమాట. ఉదయం గుమ్మం ఎదురుగా అరటి మొక్కలు అయితే కట్టాడు కదా, ఇక అదంతా మీకైతే చూపిస్తున్నాడు. ఇక్కడైతే నేను ఫుల్ వీడియో అయితే తీయలేదనమాట. అరిసెలు మొత్తం చేసేది చాలా బాగా అయితే కుదిరినాయి. ఇంతేనండి, వీడియో నచ్చితే లైక్ చేయండి.